అతని కొరకు భార్యను తేటానికి అబ్రహాము ఒకరిని పంపించాడు. ఈయనైతే యవనస్తుడు, వివాహానికి సిద్ధపడుతున్నాడు. సిద్ధపడుతున్నప్పుడు ఏం చేశాడో తెలుసా అండి? అక్కడ రాయబడింది ఆదికాండం 24 అధ్యాయము 62వ వచనం, లేకపోతే 63. సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి, స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఏమంటే ఇస్సాకు యవనస్తుడు, ఇస్సాకు భక్తిపరుడు, అబ్రహాము కుమారుడు, యవన కాలంలో ఉన్నాడు. తను వివాహ సంబంధానికి వచ్చాడు, వివాహ వయస్సుకు వచ్చాడు. వివాహ వయస్సుకు వచ్చినప్పుడు ఏం చేశాడు? నా జీవితం బాగుండాలంటే, నా భవిష్యత్తు బాగుండాలంటే, యవన కాలంలో సరైన జోడి నా దేవుడు సిద్ధపరచాలంటే నా ఇష్టం కాదు, ముందెళ్ళి దేవుని దగ్గర కూర్చుంటానని దేవుని ఎరిగిన వాడు ఏం చేశాడంటే వెళ్ళి సాయంకాలమున పొలములో ఒంటరిగా ధ్యానించడానికి వెళ్ళాడు. హల్లెలూయా. ధ్యానం అంటే దేవుని మీద మనసు పెట్టాయా, నీ చిత్తానుసారంగా నాకు జతను జతపరుచు ప్రభు, ఆ కుటుంబ వ్యవస్థను నువ్వు ఏర్పాటు చేయ, నాకు తెలియదు అని దేవుని దగ్గర కూర్చున్నాడు. ఎప్పుడైతే సాయంకాలమున వెళ్ళి దేవుని సన్నిధిలో గడుపుతా ఉన్నాడో దేవుడు తనకు కావలసిన మనిషిని సిద్ధపరచుకొని తీసుకొచ్చాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం. అది వారి కుటుంబం ఆశీర్వదించబడింది. ఈరోజు మన జీవితాల్లో కూడా కుటుంబాలు, మరి కుటుంబాలు కట్టాం, ఎలాగోలా వివాహాలు అయిపోయినాయి. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చాం. వివాహం అయిపోయిన తర్వాత లేకపోతే కుటుంబస్తులుగా మారిన తర్వాత కూడా దేవుడు ఇప్పటికీ మనల్ని ఆశీర్వదించగలడు. ఎప్పుడో తెలుసా? ఆ కుటుంబాలుగా దేవుని సన్నిధిలో గడిపితే, అయ్యా మా కుటుంబాలను దీవించు, ఏ దుష్టుడు ఏ పరిస్థితిలో మా కుటుంబాల మీద పడకుండా కంచివేయి, కాపుదల దయచేయండి, మాకు కలిగిన బిడ్డలను ఆశీర్వదించు అని ఎవరైతే ప్రార్థన చేస్తారో, కుటుంబంలో సమస్యలు ఈరోజు యవన కాలంలో ఉన్నవారు ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపాలి. ఈరోజు మరి యవనస్తులు ఫంక్షన్ ఒకటి ఉంది, ఆడికి వెళ్ళారేమో, స్తోత్రం, లేకపోతే ఊర్లో వెళ్ళారేమో. హల్లెలూయా. ఏది ఏమైనా ఏం చెప్తున్నాను, యవన కాలంలో దేవుని కాడి కింద ఉండుట నరునికి మేలు. సరే, అదే ఇస్సాకు వివాహం అయింది.